హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్లి శుభకార్యాల్లో గోంగూర పచ్చడిని ఎలా చేసుకుంటారో ఈ వీడియోలో చూద్దాము. కుకింగ్ ప్రాసెస్కి వెళ్తే మనం ఇక్కడ చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేస్తాము. ఇంట్లోనే మనము ఉన్నటువంటి మిరపకాయలు, అలానే ఆనియన్స్, ఎర్రగడ్డలు తీసుకోండి. అలా కొంచెము జీలకర్ర, తర్వాత ఎర్ర గోంగూర అయితే పట్నం గోంగూర కావాలి. సో నూనె ఉంటే సరిపోతుంది. ఇంకా ప్రాసెస్ చూద్దామండి మనము. చూడండి పచ్చడి ఇక్కడైతే ఎలా వచ్చిందో. మా ఇంట్లో రోల్ లేదు, మిక్సీలో పట్టి ఇలా చేసాము. రోల్లో దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. పట్నం గోంగూర తీసుకోవాలి దీనికి. చూడండి పట్నం గోంగూర, ఎర్ర కాడలు ఉన్నటువంటి పట్నం గోంగూరను తీసుకోవాలి. ఇదైతే మంచిగా పులుపు అయితే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ప్యాన్ తీసుకోండి. అలాగే ఈ ప్యాన్లో మనము ఒక three to four spoons oil అయితే పడుతుంది. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే మంచి టేస్ట్గా ఉంటుంది. మీ ఇంట్లో ఏదంటే అది వేసుకోండి. సో మీడియం ఫ్లేమ్లో మనము స్టవ్ని అంటించుకొని ఇక్కడ ఆనియన్స్ను ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ తెల్లబాయలు కూడా కావాలి మనకి. తెల్లబాయలు వేయడం వల్ల చాలా టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది. జీలకర్ర వేసుకున్నాము. మూడు వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకుందాం, కొంచెం ఎరుపు ముదురు రంగులో వచ్చే వరకు. ఆ తర్వాత మంచిగా కారం ఉన్నటువంటి మిరపకాయలు, పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఈ పచ్చిమిరపకాయల వల్ల మనకి ఈ పులుపులో రెండు మిక్స్ చేయడం వల్ల మంచి టేస్ట్ అయితే రావడం జరుగుతుంది. పులుపు కారం మంచి డిమాండ్ చేస్తుంది కదా, అందుకని కొంచెం ఎక్కువ వేసుకోండి, మిరపకాయలు ఎక్కువ పడతాయి. ఇప్పుడు కొంచెం రోస్ట్ చేసుకున్నాక ఆనియన్స్ అన్నిటిని మనం గోంగూర అయితే మంచిగా ఒలుచుకొని శుభ్రం చేసుకున్నటువంటి గోంగూరని ఇందులో వేసుకొని మనం కాసేపు ఇలా తిప్పుకోవాలండి, కిందికి పైకి, కింద అడుగంటకుండా ఆనియన్స్ని అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మొత్తం చూడండి వీడియో చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇలా మూత పెట్టి తీసిన తర్వాత చూడండి గోంగూర అంతా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు నీళ్ళైతే గోంగూర వదిలింది, ఆకుకూర నుంచి వాటర్ అయితే వచ్చింది. ఇది కాసేపు బాగా ఉడికిన తర్వాత అన్నిటినీ మిక్సీలో వేసి పట్టించు పట్టుకోవాలండి. ఇది మంచిగా పలావులో చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. వెడ్డింగ్లలో పలావులో మనకి గోంగూరను వడ్డిస్తారు కదా, సేమ్ ఇలానే వాళ్ళు చేస్తారు. ఇంకా దీంతోపాటు సుక్కకూర వేయటం కూడా జరుగుతుంది. ఎక్కువ క్వాంటిటీ కోసం సుక్కకూర వేయటం వల్ల మంచిగా మృదువుగా వస్తుంది.
మరి మెత్తగా ఏం బాగుంటుంది.
లైక్ చేయండి వీడియోని, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో మెన్షన్ చేయండి మీ ఇంట్లో.